అందరికీ నమస్కారం. మనం ముందుగా చెప్పుకున్న విధంగానే K N M one two three six eight seed purpose కోసం రెడీ చేయడం జరిగినది. ఆ విధంగా భాగంగానే ఈ రోజున పల్నాడు పల్నాడు జిల్లా వినుకొండకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఐదు బ్యాగులు పంపించడం జరుగుతూ ఉంది. ఒక బ్యాగ్ ఒక ఎకరాకి సరిపోద్ది. ఎన్ని ఎకరాలుంటే అన్ని బ్యాగులు వేసుకోవాలా. ఇది వేసే ముందుగా ఒక మూడు విషయాలు మనం తెలుసుకుంటే మంచిది. మొదటిది, ఇది K N M one two three six eight doctor Sridhar Siddhi గారు రూపొందించారు కూనవరం వరి పరిశోధనా స్థానంలో. దీని పంటకాలం నూట ముప్పై రోజులు, నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు. ఎప్పుడు వేసుకున్నా కూడా పన్నెండు నెలలు ఉన్నాయి. ఏ నెలలో వేసుకున్నా కూడా దాని పంటకాలం వచ్చి నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులు పంటకాలం. ఈ రోజున వినుకొండ వినుకొండ అనే ఊరు పల్నాడు పౌరుషాల పుట్టినిల్లు పల్నాడుకి మనం ఈరోజు వడ్లు పంపించడం జరుగుతుంది. కూనవరం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది సివిఆర్ పద్ధతిలో వరి సాగుది. Thank you. Navata road transport ద్వారా మనం లోపలేసి నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం వినుకొండ పల్నాడు పౌరుషాల పుట్టినిల్లు పల్నాడుకి మనం పంపించడం జరుగుతా ఉంది. ఈ రోజున ఐదు K N M one two three six eight seeds ఇరవై ఐదు కేజీల ప్యాకెట్, అది ఒక ఎకరాకు సరిపోద్ది. ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ ఒక ఎకరాకు సరిపోద్ది. జాగ్రత్త, సేలు గుచ్చుకోకుండా. ఈ విధంగా ఈ రోజున వినుకొండకి, అదేవిధంగా ఇంకా చాలా మంది పంపించడం జరుగుతూ ఉంటుంది. చూసుకొని ఐదు బ్యాగులు ఈ రోజున మనం పల్నాడు జిల్లా వినుకొండకి పంపించడం జరుగుతూ ఉంది. నవతా రోడ్డు ట్రాన్స్పోర్టు ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మనం గబకన వాన పడత తడవకుండా ఆటోలో ఆటో వేసి కవర్ వేసి ఆటోలో మనం పంపించడం జరుగుతూ ఉంది. ప్రొటెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా నారు పోసుకోవచ్చు. ఇది ఈ కూనవరం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనే వరి రకం మనం పన్నెండు నెలల్లో ఏ నెలలో వేసుకోవచ్చు ఇది. Okay, thank you.